అంశం మీద ఎగబడి మాట్లాడేది నాకు అర్థం కాదు. అరే ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చమని చెప్పేసి అడగాల్సినటువంటి వీళ్ళు TDP కి తోక పార్టీగా ఉన్నారు సార్. వీరు TDP కి తోక పార్టీగా ఉండి ఇంతకన్నా ఏం మాట్లాడతారు సార్?
ఇప్పుడు
జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి హామీల పట్ల వారి ఉద్యమాల్ని ఏర్పాటు చేసి జగన్మోహన్ రెడ్డి గారు
సతీష్ గారు నేను మాట్లాడటం కంప్లీట్ కాకముందే బ్రేక్ ఇచ్చారు, అందుకని మేము ఆగినాం. మేము మాట్లాడటం కంప్లీట్ కాలా
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం మాట్లాడేవాడు నాగార్జున గారు
మాట్లాడి అది
సార్.
వస్తారు, ఒక్క నిమిషం మాట్లాడేవాడిని చెప్పనివ్వండి.
సార్ ఉండండి సార్, మీరు మాట్లాడిన దాకా Congress పార్టీ వారు మాట్లాడిన దాకా మనం ఇక్కడ మాట్లాడలేదు.
ఆయన లేదు సార్, ఆయన ఏం మాట్లాడుతున్నారంటే మేము TDP గురించి ఎందుకు మాట్లాడలేదంటే నాకు బ్రేక్ వచ్చింది, బ్రేక్ తర్వాత మీరు ఛాన్స్
ఒక్క మాట కూడా కూటమి ప్రభుత్వాన్ని
ఎస్ ఎస్ ఎస్
ఆయనకి ఇచ్చారు, మీరేందో
మాట్లాడకుండా వైఎస్ఆర్ Congress
కంటిన్యూ చేద్దరు కానీ చెప్తారు కానీ. ఎస్
ప్రోటోకాల్ ఎట్టా ఎట్టా అంటే మీకు ఇచ్చారు అవకాశం.
పార్టీ మీద దుమ్ము పోయటం తప్పితే ఈ Congress పార్టీ వారికి ఏం తెలుస్తుంది సార్?
నా ఇంకా నేను మాట్లాడైపోలా, రాస్తున్నా. TDP గురించి ఏం మాట్లాడినా కూడా రాస్తున్నా.
ప్రజల కష్టాలు తెలియక ఈ
ఎస్ ఎస్
ఎందుకంత ఆయాసపడతారు?
రాష్ట్రాన్ని ముక్కలుగా చీల్చినటువంటి Congress పార్టీని పాతాళ లోకానికి పెట్టినటువంటి పరిస్థితి తెలుసు కదా, ప్రజలందరికీ తెలుసు కదా. నిన్నటికి నిన్న మొన్నటికి మొన్న కొద్దిగా ఎలాంటి ముఖం కొద్దిగా కనపడతా ఉంది, చర్చల కన్నా పిలుస్తా ఉన్నారు వాళ్ళని.
చిన్నపరెడ్డి గారు అది తర్వాత, ముందు ఇది చెప్పండి.
ఎందుకంటే
సబ్జెక్ట్ మాట్లాడమంటే
ఒక్క నిమిషం,
ఏంటి sir?
సొల్లు మాట్లాడతారు సార్ వీళ్ళు వచ్చి డిబేట్కి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. మీకు అంటే సంక్షేమ పథకాలు అమలు చేయలేదు, అమలు చేయలేదు అని మీరు చెప్తున్నారు, హామీలు అమలు చేయలేదని ఒక్కొక్కటిగా చేసుకుంటూ వస్తున్నాం. సంక్షేమం ఒకటే కాదు, అభివృద్ధి కూడా చేయాలి. సంక్షేమం పేరిట సంక్షోభం సృష్టించి వెళ్ళిపోయారు కాబట్టి అవన్నీ పూడ్చుకోవడానికే టైం సరిపోతుంది. మరో 2 నెలల్లో కంప్లీట్గా ఏవైతే హామీలు ఇచ్చామో ప్రతిదీ ప్రజల వద్దకు చేరుస్తామని వీళ్ళు చెప్తున్నారు. ఇంకా మీరు హామీలు అమలు చేయలేదని పదే పదే ఎప్పుడు జగన్ గారు మీతో చర్చలు కావచ్చు, సమావేశాలు కావచ్చు, ఆ ప్యాలెస్లో ఎప్పుడు మాట్లాడినా అదే మాట్లాడుతున్నారు. ఇప్పుడు 3 ఏళ్ల ఫార్ములా అంటున్నారు. అసలు 3 ఏళ్ల ఫార్ములా ఏంటి?
Sir 143 I love you Andhra Pradesh అంటూ 143 143 హామీలని సూపర్ 6 కాకుండా 143 హామీలని ఇచ్చినటువంటి ఈ తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా 143 హామీలను పక్కన మర్చిపోయి ఓన్లీ సూపర్ 6 హామీలలో ఒక్కటే ఓల్డేజ్ పెన్షన్ ఒక్కటి మాత్రము ఇస్తా ఉన్నటువంటి పరిస్థితి సార్.
కళ్ళు మూసుకోవటం.
వాటన్నిటికి సంబంధించి రాబోయే 3 సంవత్సరాల్లో మీరు ఇచ్చినటువంటి ప్రతి హామీని 143 హామీలను కూడా ప్రజలకి ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చే విధంగా రాబోయే రోజుల్లో ఉద్యమాలు నిర్మిస్తాం. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ప్రజలకు మంచి చేసేదానికి వైఎస్ఆర్ Congress పార్టీ తరఫున పనిచేస్తాం. అవి చేపించడానికి కావాల్సినటువంటి ఉద్యమాలు చేస్తాం. ఈ ఉద్యమాలు చేసే సందర్భంలో మనకి 3 సంవత్సరాలు అనేది ఇప్పటికీ సంవత్సరం అయిపోయింది. 3 సంవత్సరాలు చివరి సంవత్సరం అనేది ఎన్నికల సంవత్సరంగా ఉంటుంది కాబట్టి ఈ 3 సంవత్సరాలు ఖచ్చితంగా ప్రజల తరపునే పోరాడతామని చెప్పేసి 3 సంవత్సరాల ఫార్ములా.
అంటే ఎప్పుడు ఎప్పుడు అదే చిన్నపరెడ్డి గారు, ఒకటి ఎన్నికల్లో హామీలు అమలు చేయకపోతే ప్రజలే కాలర పట్టుకు అడిగినప్పుడు చంద్రబాబు గారు చెప్పారు. ఇప్పుడు ప్రజలు కాలర పట్టుకుంటారని భయంతో ఆయన వెళ్ళలేక ఏవో రాజ్యాంగాలు నడుపుతారని చెప్తున్నారు. కానీ ఆయన వెళుతున్న సందర్భాలు మనం చూస్తున్నాం కదా, ఆయనే నేరుగా వెళ్ళి పింఛన్ పంపిణీ చేయడం చూస్తున్నాం, అంటే పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి ప్రజల్లోకి వెళ్ళి ప్రజలతో మమేకం అవ్వడం చూస్తున్నాం. కానీ మీరు ఎప్పుడు వెళ్తారు అసలు అడిగి ఇప్పుడు ఆ హామీలన్నీ కూడా మేము దగ్గరుండి ఉద్యమాలు చేస్తే అమలు చేయించేలా చేస్తామని చెప్తున్నాం. మీరు ఆల్రెడీ జనవరి అని చెప్పారు, సంక్రాంతి అయిపోయింది, ఉగాది అయిపోయింది, ఇంక ఇలా రోజులు అయిపోతున్నాయి. ఇంక మళ్ళీ జమిలీ ఎన్నికలు ఎప్పుడు రావచ్చని మీరే చెప్తున్నారు, ఎప్పుడు వచ్చినా మేమే గెలుస్తామని చెప్తున్నారు. సో ఎప్పుడు వెళ్తారు?
సార్? వైఎస్ఆర్ Congress ప్రజల వద్దకు వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారు మిర్చి రైతుల దగ్గరకు వచ్చి గుంటూరు మిర్చి రైతుల దగ్గర మాట్లాడి 23,000 రూపాయలు ఉన్న మిర్చి 11,000 రూపాయలు ఉంది, దానికి ప్రజలకి రైతులకి అండగా నిలబడాల్సినటువంటి ప్రభుత్వం పట్టించుకోవట్లేదు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చింది. మరి ప్రజల్లోకి వచ్చినట్టు కాదా సార్? అరే అలా వస్తేనేమో జగన్మోహన్ రెడ్డి గారు మాకు సమయమే ఇవ్వట్లేదు, మీరు వచ్చిన మొదటి రోజు నుంచే పథకాలన్నీ హామీలన్నీ మీరు నెరవేర్చారా అని చెప్పేసి మాట్లాడతారు ఈ కూటమి ప్రతినిధులంతా కూడా. వైఎస్ఆర్ Congress పార్టీ మొదటి రోజు నుంచి కూడా ఇచ్చిన హామీల పట్ల ప్రశ్నిస్తూ ఉంటేనేమో రెడ్ బుక్ రాజ్యాంగంతో సోషల్ మీడియాలో ఇచ్చినటువంటి పోస్టులకి వీరు వేరే విధంగా తీసుకొని ఖచ్చితంగా మమ్మల్ని ప్రశ్నించారు, మా ప్రభుత్వాన్ని ప్రశ్నించారని చెప్పేసి రెడ్ బుక్ రాజ్యాంగాన్ని వాళ్ళు చేస్తా ఉన్నటువంటి పరిస్థితి. నిన్నటికి నిన్న ఆ మురళీరెడ్డి అని చెప్పేసి చిత్తూరు జిల్లాకు చెందినటువంటి వారిని అతన్ని ఒక పోస్ట్ పెట్టాడని చెప్పేసి ఇలా కొట్టుడు కొట్టినటువంటి పరిస్థితి. ఇది వీళ్ళు చేసేటటువంటి పరిస్థితి సార్. అయినప్పటికీ కూడా రెడ్ బుక్ రాజ్యాంగాన్ని లెక్క చేసే ప్రశ్నే లేదు. రెడ్ బుక్ రాజ్యాంగాన్ని తొంగలో తొక్కి జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ప్రజలకు ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చే దిశగా, నెరవేర్పించే దిశగా పనిచేస్తారు సార్.
ఎస్,
ఇందాక తెలుగుదేశం వాళ్ళు మాట్లాడుతూ ఒక మాట సార్, తెలుగుదేశం వాళ్ళు మాట్లాడుతూ ప్రజలకు ఇచ్చిన హామీల కోసం జగన్మోహన్ రెడ్డి గారు 2 సంవత్సరాలు కరోనా అని అడ్డం పెట్టుకొని ఈ కూటమి ప్రతినిధులు మాట్లాడుతూ ఉన్నారు.
చెప్పండి.
ప్రజలను కలవలేదు, వైఎస్ఆర్ Congress పార్టీ నాయకులను కలవలేదు అని. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రపంచాన్నే వణికించేటటువంటి కరోనా పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలే నాకు ముఖ్యం, కార్యకర్తలు, నాయకులు, ఈ వైఎస్ఆర్ Congress పార్టీకి సంబంధించినటువంటి వారే నాకు ముఖ్యం కాదు అని చెప్పేసి ప్రతి ఇంటిలో ఉన్నటువంటి వారిని, కార్యకర్తల్ని, వారందరినీ కూడా మన వాలంటీర్ వ్యవస్థను పెట్టి వాలంటీర్ వ్యవస్థ ద్వారా ప్రతి వారికి కూడా టెస్టింగ్ చేపించి ప్రపంచంలోనే గొప్ప నేతగా జగన్మోహన్ రెడ్డి గారు కరోనాని ఎదుర్కొన్నటువంటి ధీటైనటువంటి నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారిని చూశాం సార్. నిన్న బర్డ్ ఫ్లూ వచ్చి నరసరావుపేటలో ఒక అమ్మాయి చనిపోయింది సార్. బర్డ్ ఫ్లూని వీళ్ళు కంట్రోల్ చేయలేనటువంటి వీరు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడతారు. బర్డ్ ఫ్లూ ప్రపంచానికి వచ్చినటువంటి సమస్య కాదు సార్. ఆంధ్రప్రదేశ్లో కొన్ని ప్రాంతాలకు వచ్చినటువంటి బర్డ్ ఫ్లూ సమస్యను కూడా వీళ్ళు చేయలేక జగన్మోహన్ రెడ్డి గారిని ఎప్పుడూ నిరంతరం ఎత్తి పొడుస్తూ ఉంటారు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రపంచానికి పోటీ పడి కరోనాలో ప్రజలను కాపాడుకున్నారు సార్. అందుకనే వైఎస్ఆర్ Congress పార్టీ నాయకులను కానీ కార్యకర్తలను కానీ నేను పట్టించుకోలేకపోయాను, కరోనా అడ్డం వచ్చింది, లేకపోతే ప్రజల్ని గుండెల్లో పెట్టుకున్నట్టుగానే పార్టీ కార్యకర్తలను కూడా గుండెల్లో పెట్టుకునేవాడిని అని చెప్పింది కూడా వీళ్ళు వేరే విధంగా అర్థం చేసుకొని మాట్లాడేటటువంటి పరిస్థితి.
అంటే ఏంటి జగన్ 2.0 చూస్తారు, అది వేరే రకంగా
అందుకని
సతీష్ గారు ఒక్క నిమిషం అండి.
ఉంటుంది. ఏంటి ఏ రకంగా ఉంటుంది అది? ఒక్క నిమిషం నాగార్జున వస్తున్నాం, ఒక్క నిమిషం నాగార్జున వస్తున్నాం, ఒక్క నిమిషం.
చిన్నరెడ్డి గారు ఒక్క నిమిషం అండి.
ఎస్,
ఇందాక కరోనా గురించి మాట్లాడారు సార్.
సార్ 2.0 గురించి జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే సార్, ప్రజలకు ఇచ్చిన హామీల పట్ల స్పందించేటటువంటి వైఎస్ఆర్ Congress పార్టీ కార్యకర్తల్ని ఇబ్బంది పెట్టేటటువంటి
కరోనా గురించి కొన్ని నిజాలు చెప్పాలి సార్. కరోనా గురించి చిన్నరెడ్డి గారు ఒక్క నిమిషం అండి. కరోనా గురించి కొన్ని నిజాలు చెప్పాలి సార్. కరోనా వచ్చిన తర్వాత
ఒక్క నిమిషం
అధికార
జగన్మోహన్ రెడ్డి గారు
నాగార్జున, ఎస్ ఎస్ వస్తాను, మీ
ఈ కూటమి
ఏ రోజన్నా
దగ్గరకు వస్తాను, వస్తాను వస్తాను, పేరు నాగార్జున వస్తాను, ఒక్క నిమిషం.
ప్రభుత్వాన్ని కాదు, ఖచ్చితంగా రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ Congress పార్టీలో 2O చూస్తారు. ఖచ్చితంగా 2O ద్వారా ప్రజలకు మంచి చేస్తాం, 2O ద్వారా కార్యకర్తలు కూడా కాపాడుకుంటామని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరుగుతూ ఉంది సార్. కరోనా అడ్డం వచ్చింది
అంటే అది వేరే రకంగా ఉంటుందంటే ఏ రకంగా ఉంటుంది అని?
గుండెల్లో మాత్రం వైఎస్ఆర్ Congress పార్టీ సంబంధించిన ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు కూడా వైఎస్ఆర్ Congress పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారి గుండెల్లో ఉంటారని ఖచ్చితంగా చెప్పగలను.
రైట్ రైట్.